ఫ్రెండ్స్, విరాట్ కోహ్లీకి ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది అభిమానులు ఉన్నారు. ఆ అభిమానం ఎంతవరకు వెళ్ళిపోయింది అంటే వాళ్ళ సొంత ఇంట్లో స్టార్ క్రికెటర్లు ఉన్నా కూడా వాళ్ళు కాదు మా అభిమానులు, విరాట్ కోహ్లీయే నా అభిమాని అన్నట్టుగా విరాట్ కోహ్లీకి వేల మంది, కోట్ల మంది అభిమానులు ఉన్నారు. అయితే కేవలం వేరే దేశాల వాళ్ళు లేకపోతే చిన్నపిల్లలు లేకపోతే ఆ ఏజ్ వాళ్ళు కాదు, విరాట్ కోహ్లీ కన్నా దాదాపుగా 10, 12, 15, 20 సంవత్సరాల సీనియర్ ఆట తెలిసి ఉన్న దిగ్గజ క్రికెటర్లు కూడా అంతే అభిమానులని ఈరోజు విరాట్ కొహ్లి రిటైర్మెంట్ ప్రకటించిన తర్వాత అర్థమవుతుంది. అసలు ఇంతకీ సచిన్ తెండూల్కర్ ఏమన్నాడంటే, నువ్వు రిటైర్ అయ్యావు టెస్ట్ నుంచి, నాకు ఒక విషయం అయితే ఇప్పుడు గుర్తొస్తుంది. ఏంటంటే 12 ఏళ్ల క్రిందట అంటే నా లాస్ట్ టెస్ట్ మ్యాచ్ జరుగుతున్నప్పుడు నువ్వు నాకు ఒక దారాన్ని ఇచ్చావు. ఆ దారం ఎవరిది అంటే నీ చనిపోయిన నాన్నగారిది. అది నాకు చాలా అంటే చాలా పర్సనల్గా అనిపించింది. అందుకే నేను యాక్సెప్ట్ చేశాను. ఆ రోజు నాకు అది ఎంతో ఉత్సాహాన్ని ఇచ్చింది. నిజం చెప్పాలి అంటే నేను తెలియకుండానే భావోద్వేగానికి లోనయ్యాను. అయితే ఇప్పటికి కూడా అది నా దగ్గర అలాగే పదిలంగా భద్రంగా ఉంది. కానీ ఇప్పుడైతే నేను నీకు ఇవ్వడానికి ఏ థ్రెడ్ నా దగ్గర లేదు. కానీ నేను నీకు ఇవ్వాలనుకున్నది ఒకటే, నా లోపల మనస్సు పూర్తిగా గుండె లోతుల నుంచి నీకు ఎంతో అద్భుతంగా విషెస్ చెప్పాలనుకుంటున్నాను. అయితే నువ్వు కేవలం టెస్ట్ క్రికెట్కి పరుగులు మాత్రమే ఇవ్వలేదు, నువ్వు ఎంతో గొప్ప జనరేషన్స్ ఇచ్చావు. ఎంతోమంది అభిమానులుగా మరి ఇంకెంతో మంది ప్లేయర్లుగా భారతదేశంలోకి వస్తుంటే వాళ్ళందరూ మేము విరాట్ కోహ్లీకి సంబంధించిన వాళ్ళం అంటుంటే నిజంగా భారతదేశం ఎంత గర్వపడుతుందో మాటల్లో చెప్పలేకపోతున్నాను. ఇక నువ్వు కౌంట్లెస్ క్రికెటర్స్ని భారతదేశంలోకి తీసుకొచ్చావు. నువ్వు ఒక ఎంతో గొప్ప వారసత్వాన్ని ఇక్కడ ఇచ్చావు. నీ టెస్ట్ కెరియర్కి నా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాను అంటూ సచిన్ తెండూల్కర్ చాలా భావోద్వేగానికి లోనయ్యాడు. ఇక ఆ తర్వాత యువరాజ్ సింగ్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, టెస్ట్ క్రికెట్ అనేది నీలో ఉన్న నిజమైన పోరాట యోధుడిని బయటకు తీసుకొచ్చింది. ఎందుకనంటే నువ్వు టెస్ట్ క్రికెట్లో ఆడిన తీరు చాలా గొప్పది. ఎంత గొప్పది అంటే నీ ఆకలినంతా బయట పెట్టావు, నీ మనసులో దాచుకున్న కసినంతా బయటకు తీసావు. ప్రతి విషయంలో, ప్రతి అణువులో, ప్రతి బంతిలో అది చాలా స్పష్టంగా కనిపించింది. నువ్వు వైట్ బట్టల్లో ఎంత చేసావో మేమందరం చాలా గర్వంగా ఉన్నాం. గోవెల్ కింగ్ కోహ్లీ అంటూ రాసుకొచ్చాడు. అంతేకాకుండా విరాట్ కోహ్లీ గురించి యువరాజ్ సింగ్ ఏం రాశాడంటే, బహుశా తన మనసు లోతుల్లో నుంచి ఇప్పుడు తనకి రిటైర్మెంట్ ఇవ్వాలని అనిపించుండొచ్చు, కానీ తను ఎంత నరకాన్ని అనుభవించి ఉంటాడో ఆ రిటైర్మెంట్ ఇవ్వడానికి నాకు మాత్రమే తెలుసు అంటూ ఒక క్రికెటర్లో ఉన్న భావోద్వేగాన్ని బయటపెట్టాడు. ఇక ఆ తర్వాత జస్ప్రీత్ బుమ్రా స్పందిస్తూ ఏమన్నాడంటే, విరాట్ కోహ్లీ కెప్టెన్గా ఉన్నప్పుడు నా టెస్ట్ డెబ్యూ స్టార్ట్ అయింది. నేను ఆ రోజు చాలా నర్వస్గా ఫీల్ అయ్యాను. కానీ విరాట్ కోహ్లీ పక్క నుండి నన్ను ఎంతగానో పుష్ చేశాడు. అతని ఎనర్జీ చూసి మైదానంలో నేను చాలా ఇన్స్పైర్ అయ్యేవాడిని. ఇతనిలాగా ఆడాలనుకుంటూ ఉండేవాడిని. కానీ ఇక మేమిద్దరం కలిసి కొన్ని వందల మ్యాచ్లు ఆడాం. ఇంతకన్నా గొప్పగా నాకు బహుశా టెస్ట్ క్రికెట్లో కానీ లేదా మామూలు క్రికెట్లో కానీ నాకు అవసరం లేదు అంటూ బూమ్రా కూడా ఎమోషనల్గా మాట్లాడాడు. సాధారణంగా బూమ్రా చాలా తక్కువగా ఎమోషనల్ అవుతూ ఉంటాడు. కానీ బూమ్రా కూడా కొహ్లి రిటైర్మెంట్కి ఈ రకంగా మాట్లాడడం జరిగింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.